ఇక నెక్స్ట్ ప్రోమోలో అర్చన అవనికి ఫోన్ చేస్తుంది. అవని లిఫ్ట్ చేసి హలో అనగానే వెంటనే అర్చన అక్షయలాగా అమ్మా అని పిలవటంతో వెంటనే షాక్ అయిపోతూ చాలా ఆశ్చర్యపోతూ అక్షయ అని కన్నీళ్లు పెట్టుకుంటూ అవని పిలుస్తూ ఉండగా, అవునమ్మా నేనే నీ అక్షయను, ఎలా ఉన్నావమ్మా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక అక్షయ గొంతు అని తెలిసిన వెంటనే అవని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అదే సమయానికి శౌర్య మేడ మీదకి వస్తూ ఉంటుంది. అవని మాత్రం చాలా సంతోషంతో ఇది నిజమా కల అని అడుగుతూ ఉండగా, నువ్వు బాధపడకమ్మా, సమయం చూసుకొని నేను నీ దగ్గరికి వస్తాను అని అర్చన ఫోన్లో చెప్తూ ఉండగా, అదే సమయానికి ఇక రూమ్ దగ్గరికి వచ్చిన శౌర్య ఆ గొంతు విని షాక్ అయిపోతూ అక్షయ గొంతు వినపడుతుందేంటి అని అనుకుంటూ ఉండగా, ఇక అర్చన నువ్వు నా గురించి దిగులు పడకుండా ప్రశాంతంగా ఉండు అని అవనికి చెప్తూ ఉండగా, ఇక శౌర్య ముందు ఈ విషయం నిహా కృష్ణలకు చెప్పాలి అని పరిగెత్తుకుంటూ వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళి నిహా అని కంగారు పడుతూ పిలుస్తూ ఉండగా, ఏంటే ఏంటి ఏంటి నీ ప్రాబ్లం అని పెద్దగా అరుస్తూ ఇక కిట్టు మళ్ళీ నిదానంగా ఏంటో చెప్పమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఇక నిహారికి మాత్రం ఏమైంది అని అడుగుతూ ఉండగా అక్షయ అని అంటూ ఉండగా, అక్షయ ఏంటి అని కిట్టు అడుగుతూ ఉంటాడు. అక్షయ్ వచ్చింది కృష్ణ అని శౌర్య చెప్పగానే నిహారిక కృష్ణ షాక్ అవుతూ ఉంటారు. మరోవైపు అర్చన ఇంకా అవనితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అర్చన గొంతు విన్న అవని అక్షయ తనకి ఫోన్ చేస్తుంది అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అంతలో నిహారిక, కిట్టు, శౌర్య మేడ మీదకి పరిగెత్తుకుంటూ వచ్చి రూమ్ డోర్ తీసి లోపలికి వస్తూ ఉంటారు. మరి నిహారిక కృష్ణ అర్చన్ని చూస్తారా, అర్చన అక్షయ అని కనిపెడతారా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.